హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో యూజ్ అవుతుంది, వర్క్ అవుతుంది, రిజల్ట్ ఉంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ ఫాలో అయిన తర్వాత రిజల్ట్స్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆ! చెప్తా. అవి నేనే చెప్తా. ఏముందిరా నా దాంట్లోకెళ్ళి స్క్రీన్‌షాట్ చేసుకొని తను నాకు చెప్పింది.
ఫస్ట్ టిప్, ప్రజెంట్ అయితే అన్ని ఫెస్టివల్ డేస్ పూజలు వ్రతాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు, మెయిన్గా బతుకమ్మ.
అవన్నీ నేను పంపిస్తాలే నీకు క్లియర్‌గా ఉంటాయి అవి.
సో బతుకమ్మకు మనం ఎక్కువగా ఫ్లవర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనకి ఫస్ట్ డే లాస్ట్ డే ఇలా 8 to 9 days అయితే బతుకమ్మని అయితే చేస్తూ ఉంటారు. సో అలా బతుకమ్మ కోసం మనం ఫ్లవర్స్ ఒకేసారి తెచ్చుకున్నప్పుడు పాడవకుండా ఉండాలి అంటే ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ తెచ్చిన తర్వాత ఇలా మంచిగా ఉన్న ఫ్లవర్స్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా కొంచెం రిక్కలు ఊడినా కొంచెం కుళ్ళిపోయినట్టున్నా కూడా దాన్నైతే పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ వేసేసి పైన దాని నుండి ఇంకొక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. ఇలా రెండు టిష్యూ పేపర్లు వేయడం వల్ల అందులో ఏదైనా తేమ అలాంటిది ఉన్నా కూడా ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. ఇలా మధ్య మధ్యలో న్యూస్ పేపర్ కానీ టిష్యూ పేపర్ కానీ పెట్టడం వల్ల అందులో ఇంకా ఏదైనా తడి ఉన్నా కూడా ఈ పేపర్ అనేది పీల్ చేస్తుంది. సో దాని ద్వారా పువ్వులు అనేది చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మినిమం 1 వీక్ are 10 days అయితే ఇలా చేయడం వల్ల పువ్వులు అయితే ఫ్రెష్గా పాడవకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, ప్రతి కర్రీలోనూ ప్రతి ఏది చేసినా సరే వంటలో కరివేపాకు అనేది తప్పకుండా వాడుతూ ఉంటాము. ఈ కరివేపాకు అనేది మనం తెచ్చుకున్న తర్వాత డైరెక్ట్గా పెట్టాము బయటనే అనుకోండి, డైరెక్ట్గా నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే అది తొందరగా నల్లబడిపోతుంది, కుళ్ళిపోతుంది.
ఓకే. హ్మ్.
అలా పాడవకుండా ఉండాలి అంటే ఇలా మంచిగా ఉన్న ఆకుల్ని సపరేట్ చేసుకొని అందులో తేమ పోయే వరకు గాలికి ఆరబెట్టుకోవాలి.
ఓకే. ఓకే.
తర్వాత అందులో కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది హీట్ చేసేసి ఇలా పైన వేసి ఇలా ఆకులకి అప్లై అయ్యేలాగా ఇలా మొత్తం కూడా రబ్ చేసుకోవాలి.
అవునవును.
తర్వాత ఒక బాక్స్లో టిష్యూ పేపర్ వేసేసి ఈ ఆకునంతా కూడా అందులో వేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి 1 or 2 months ఉన్నా సరే కరివేపాకు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
మన ఛానల్లో కరివేపాకును ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి 2-3 టైప్స్ టిప్స్ అయితే షేర్ చేశాను.
ఆ! ఇప్పుడు సేమ్ రా. ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ గూడా మనము 3, 4 అకౌంట్లు చేసుకున్నామనుకో, అంతే స్విచ్ అకౌంట్ చేసి చేసుకోవాల్సిందే.
ప్రతి టిప్ కూడా వర్క్ అవుతుంది. ఎలా ఏ విధంగా స్టోర్ చేసినా సరే కరివేపాకు అనేది పాడవకుండా ఉంటుంది.
2 యాప్‌లు ఇన్‌స్టాల్ కావు ఒక్క ఫోన్‌ల.
అదే మనం సిటీలో ఉండి కొనుక్కోవాలి అనుకుంటే చాలా ఎక్కువ రేట్ అయితే ఉంటుంది కదా. మనం ఊరికి వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా చెట్టు కనిపించినా ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ పెట్టుకున్నాము అనుకోండి, కరివేపాకు అయితే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది.
అనదర్ అకౌంట్‌ల మనం 5, 6 అకౌంట్‌ల వరకి క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే.
ప్రతి కర్రీలోనూ కామన్గా అందరూ కరివేపాకు కొత్తిమీర అయితే వేస్తూ ఉంటారు కదా.
అవునా? ఏమో నేనంత వినలేదురా వీడియోసు.
మనకి తక్కువ ప్రైస్ ఉన్నప్పుడు తెచ్చుకొని పెట్టుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి చాలా రోజుల వరకు ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి జర్నీలోనైతే వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి కదా. కొంతమందికి బస్ జర్నీ పడదు, కొంతమందికి కార్ జర్నీ, కొంతమందికి ట్రైన్ జర్నీ. అలా జర్నీ పడని వాళ్ళు ఏంటి అంటే జర్నీ చేయడానికి ముందు ఇలా ఒక కాటన్ కర్చీఫ్ తీసుకొని అందులో కొన్ని బియ్యము, అలాగే కర్పూరం ఉంటుంది కదా, దాన్ని పౌడర్ చేసుకొని ఈ బియ్యంలో కలుపుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టుగా కర్చీఫ్ని ఫోల్డ్ చేసేసి జర్నీలో చేసేటప్పుడు మనం ముక్కు దగ్గర పెట్టి కనుక వాసన కనుక చూసాము అనుకోండి, ఆ స్మెల్కి వామిటింగ్ అనేది అవ్వదు, వామిటింగ్ సెన్సేషన్ కూడా రాదు. కర్పూరం స్మెల్ అనేది చాలా మంచిగా ఉంటుంది కాబట్టి ఎలాంటి వామిటింగ్ అయితే కాకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో మనం డైలీ క్లీన్ చేసిన తర్వాత ఇలా చెత్త చాటతో చెత్తనైతే ఎత్తుతూ ఉంటాము. మనం చెత్త చాటతో తడి చెత్త, పొడి చెత్త అన్ని రకాలుగా చెత్తలను అయితే ఎత్తుతూ ఉంటాము. కొన్నిసార్లు తడి చెత్త ఎత్తడం వల్ల దానికి డస్ట్ అంతా కూడా పట్టేసి నెక్స్ట్ టైం మనం చెత్త ఎత్తాలి అనుకున్నప్పుడు ఆ డస్ట్ అలానే ఉండిపోతుంది. సో మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఒక డస్ట్బిన్కి ఇలా చెత్త చాటకి ఒక కవర్ని వేసేసి చెత్తను ఇందులో డైరెక్ట్ ఎత్తేసి కవర్ని రిమూవ్ చేసి కనుక డస్ట్బిన్లో వేసాము అనుకోండి, చూడడానికి చెత్త చాట నీట్గా ఉంటుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సరే చినిగిన నోట్లు కానీ కొంచెం చిరిగిన నోటైనా సరే మన మార్కెట్లో ఎక్కడ ఇచ్చినా కూడా తీసుకోరు. ఈవెన్ ఎక్కడైనా తీసుకున్నా కూడా మళ్ళీ తెలియక తీసుకున్నా ఎప్పుడైనా మనం వెళ్ళినా కూడా ఆ నోట్లు మనకే తిరిగి ఇచ్చేస్తారు. అలా మనకి అతికించాలి అంటే మనం గమ్తో కానీ ఫెవిస్టిక్స్తో కానీ పెట్టాము అనుకోండి, ఈజీగా తెలిసిపోతుంది. మనకి నోటు చినిగింది తెలియకుండా ఉండాలి అంటే ఇలా మనకి క్యాండిల్ ఉంటుంది కదా, క్యాండిల్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా దానిపైన కనుక రబ్ చేసి ఒక 1 మినిట్ కనుక ఆరబెట్టేసి తర్వాత కనుక ఎవరికైనా ఈ నోటుని ఇచ్చాము అనుకోండి, చినిగినట్టు కూడా తెలియదు, చాలా మంచిగా స్టిక్ అయిపోతుంది. ఇలా కాకుండా క్యాండిల్ని వెలిగించి అందులో ఉండే మైనం డ్రాప్స్ ఉంటాయి కదా, ఒక 2-3 వేసి గట్టిగా ప్రెస్ చేసినా సరే నోట్ అనేది అయితే చాలా మంచిగా అతికిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి ఇలాంటి సోప్స్ అయితే వాడుతూ ఉంటాము. మనం ఇలా సోప్స్ అనేది డైరెక్ట్ బౌల్లో వేయడం వల్ల అందులో హోల్స్ అనేది లేకపోవడం వల్ల వాటర్ అనేది కిందికి పోకుండా ఉంటాయి. సో దానివల్ల సోప్ అంతా కూడా ముద్దగా అయిపోతుంది. మనకి 1 మంత్ 2 మంత్స్ రావాల్సిన సోప్ కాస్త మనకి చిన్న సోప్స్ ఒకేసారి మనం పెద్ద సోప్ తెచ్చుకున్నాము అనుకోండి, మినిమం 15 to 20 days అయితే వస్తుంది. ఇలా చిన్న సోప్స్ అయితే 1 వీక్ 10 డేస్ వస్తాయి. ఇలా మనం వాటర్ క్యాప్స్ పెట్టి దానిపైన కనుక పెట్టాము అనుకోండి, సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. ఎక్సెస్ వాటర్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు.
దా, ఇటు బయటికి రా.
నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇడ్లీ దోశ చేసినప్పుడు కంపల్సరీ కాంబినేషన్ పల్లి చట్నీ చేస్తూ ఉంటాము. ఇలా పల్లి చట్నీ పల్లీలు ప్రతిసారి రోస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఒకేసారి రోస్ట్ చేసి ఇలా డబ్బాలో వేసుకొని అందులో 2-3 మిరియాలు కొన్ని బియ్యం వేసుకొని కనుక పెట్టాము అనుకోండి, పల్లీలు అనేది మెత్తబడకుండా ఉంటాయి, టేస్ట్ అనేది కూడా మారకుండానైతే ఉంటాయి.
ఈ గిన్నె పట్టుకో.
నెక్స్ట్ టిప్, మనం బెండకాయ కర్రీ చేసేటప్పుడు చాలామందికి జిగురు అనేది వచ్చేస్తుంది. కొన్ని బెండకాయల రకాలలో కూడా కొన్నిట్లో ఎక్కువ జిగురు ఉంటుంది, కొన్నిట్లో తక్కువ జిగురు ఉంటుంది. అలా జిగురు రావడం వల్ల చాలామంది తినడానికైతే ఇష్టపడరు. మనం కర్రీ వండేటప్పుడు జిగురు రాకుండా పొడి పొడిగా ఉండాలి అంటే మనం కర్రీ చేసేటప్పుడు మనం బెండకాయలు వేసిన ఒక 2 మినిట్స్ తర్వాత అందులో కొంచెం నిమ్మరసం అనేది కలుపుకోవాలి. నిమ్మరసం అనేది కలుపుకొని ఇలా కనుక మొత్తం కలిపి కనుక చేసాము అనుకోండి, ఎండింగ్ వరకు కర్రీ అనేది చాలా పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం అనేది యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా కానీ మనం చారు కానీ రసం కానీ సాంబార్ కానీ చేయాలి అనుకున్నప్పుడు కంపల్సరీ చింతపండుని అయితే వాడుతూ ఉంటాము. ఈ చింతపండు అనేది మనం ఎప్పుడైనా నానబెట్టడం మర్చిపోయాము, మనకి ఇన్స్టెంట్గా నానాలి అంటే మనం అందులో హాట్ వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే అందులో కొంచెం సాల్ట్ని కనుక వేసాము అనుకోండి, మనకి గంటలో నానే చింతపండు కాస్త 5 to 10 మినిట్స్లోనే నానిపోతుంది. ఇలా చేయడం వల్ల చింతపండు గుజ్జు రసం అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. చింతపండు నానబెట్టడం మర్చిపోయాము, ఇన్స్టెంట్గా నానాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళిన ప్రతిసారి కూడా హ్యాండ్ బ్యాగ్ని అయితే క్యారీ చేస్తూ ఉంటాము. మన హ్యాండ్ బ్యాగ్ని క్యారీ చేసేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో డైరెక్ట్ కనుక కీస్ని వేసాము అనుకోండి, అవి ఎక్కడో అడుగున పడిపోతాయనే టెన్షన్ అయితే ఉంటుంది. మనకి ఇన్స్టెంట్గా ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నప్పుడు ఆ కీస్ అయితే కొన్నిసార్లు అయితే దొరకవు. సో మనకి వెంటనే దొరకాలి అనుకున్నప్పుడు ఇలా ఒక సేఫ్టీ పిన్ ఉంటుంది కదా, ఆ పిన్కి ఇలా కీచైన్ పెట్టేసి మనము బ్యాగ్లో కనుక సైడ్ జిప్పుకి కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చాలా ఈజీగా దొరుకుతుంది. ఎక్కడో పడిపోతాయనే టెన్షన్ అయితే ఉండదు. ఇంటికి వచ్చి సడన్గా డోర్ ఓపెన్ చేయాలి, హడావిడి కాకుండా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా కీస్ కనుక సేఫ్ సైడ్లో పెట్టుకున్నాము అనుకోండి, ఈవెన్ ఎవరైనా అడిగినా కూడా ఈజీగా తీసి ఇవ్వడానికైతే వీలుగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము దేవుడికి నిత్య దీపారాధన చేసినప్పుడు కంపల్సరీ పూజ రూమ్లో ఆయిల్ అయితే ఉంటూ ఉంటుంది కదా. ఇలా పూజ రూమ్లో ఆయిల్ అనేది రోజు ఇలా దీపాల్లో వేస్తూ ఉంటాము. మనం రోజు వేయడం వల్ల ఇలా సైడ్ నుండి ఆయిల్ అయితే లీక్ అయిపోతూ ఉంటుంది. మనం అలానే పెట్టేసాము ఫ్లోర్ మీద అనుకోండి, ఆ ఫ్లోర్ అంతా కూడా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది, అంతా కూడా జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది. అలా మనకు ఆయిల్ అయిపోకుండా ఉండాలి, జిడ్డు పట్టకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ని ఇలా పైన పెట్టేసి కనుక పెట్టాము అనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏదైనా పడ్డా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. ఇలా సైడ్స్కి అలా ఏదైనా ఎక్సెస్ ఆయిల్ వచ్చినా సరే ఆ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. మనం 2-3 డేస్కి ఒకసారి టిష్యూ పేపర్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. మనం ఫ్లోర్ అంతా క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు. పెట్టిన ప్లేస్లో కూడా ఫ్లోర్ అనేది చాలా నీట్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా మనం పూజలకి కానీ ఎప్పుడైనా కర్రీస్లో వేయడానికి ఇలా ఎండు కొబ్బరిని అయితే వాడుతూ ఉంటాము. ఎండు కొబ్బరి అనేది గాలి తగలగానే నల్లబడిపోతూ ఉంటుంది. అలా నల్లబడకుండా ఉండాలి, ఎక్కువ రోజుల వరకు స్మెల్ రాకుండా ఉండాలి అంటే కొంచెం కుకింగ్ ఆయిల్ అనేది ఇలా అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే నల్లబడకుండా ఉంటుంది, స్మెల్ అయితే రాకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఎండు కొబ్బరి చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. అలాగే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి ఎలా స్టోర్ చేయాలి అనేసి మన ఛానల్లో చాలా రకాల టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మన ఛానల్లో చాలా రకాల కిచెన్ టిప్స్ కూడా ఉన్నాయి.
నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో పెన్స్ అయిపోతే పెన్ క్యాప్స్ కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. సో ఇప్పటి నుండి అలా పడేయకుండా ఆ పెన్ క్యాప్స్ని అయితే మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఎలా రీయూజ్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్మోస్ట్ 3 to 4 videos అయితే చేశాను, ఒక్కసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. పెన్ క్యాప్స్ని అయితే ఈ విధంగా కనుక చేసుకున్నారు అనుకోండి, ఇంట్లో కనుక ఎక్కువ బట్టలు ఉతికాము, క్లిప్స్ అవైలబుల్గా లేవు అనుకున్నప్పుడు ఇలా పెన్ క్యాప్స్ని అయితే క్లిప్స్ లాగానైతే యూస్ చేసుకోవచ్చు. మనకి క్లిప్స్ కన్నా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనము ఎలాంటి బట్టలకి పెట్టినా కూడా బట్టలు అయితే పోకుండా గట్టిగానైతే ఉంటాయి. ఎక్కువ పెన్ క్యాప్స్ ఉన్నప్పుడు పడేయకుండా ఇలా స్టోర్ చేసి కనుక పెట్టుకున్నారు అనుకోండి, ఎప్పుడైనా సరే ఇంట్లో ఎక్కువ బట్టలు ఉతికినప్పుడు ఇలా క్లిప్స్ లాగానైతే వాడుకోవచ్చు. ఇంకా ఇలా పెన్ క్యాప్స్ని అయితే చాలా విధాలుగానైతే వాడుకోవచ్చు. అలాగే పెన్ క్యాప్స్ యూస్ చేసేసి మన కిచెన్లో కొన్ని ఇన్స్టాంట్గా మనము రెడీ చేసుకునేలాగా కూడా ఉంటాయి. ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఇప్పుడు పండగలు వచ్చాయంటే ప్రతి ఒక్కరు కూడా ఇల్లు అయితే క్లీన్ చేస్తూ ఉంటారు. మనం క్లీన్ చేసినప్పుడు మాపు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటర్లో చాలామంది ఫ్లోర్ క్లీనర్ వేసి అయితే పెడుతూ ఉంటారు. ఫ్లోర్ క్లీనర్తో పాటు వీటిని కూడా యాడ్ చేయండి, మనకి ఈగలు దోమలు అయితే రావు. మెయిన్గా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది బాగా యూజ్ అవుతుంది. ఒక మిక్సీ జార్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం దాల్చిన చెక్క, అలాగే ఒక 5-6 కర్పూరం బిళ్ళలు వేసుకోవాలి. వీటన్నిటిని చాలా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అలాగే అందులోనే కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా పౌడర్ లాగా మిక్స్ చేసుకొని వీటిని మనం ఏంటి అంటే ఇల్లు తుడిచే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో మనకి దీంతో పాటుగా కొంచెం జవాదు పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలి. అది డైరెక్ట్గా వాటర్లో మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత దీన్ని ఒక స్పూను ఫ్లోర్ క్లీనర్ ఒక మూత, అలాగే జవాదు పౌడర్, వీటన్నిటిని మిక్స్ చేసి కనుక ఫ్లోర్ని క్లీన్ చేసాము అనుకోండి, ఫ్లోర్ అయితే చాలా నీట్గా ఉంటుంది. ఇల్లంతా కూడా మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా మంచిగా హెల్ప్ అవుతుంది. వాళ్ళకి ఎలాంటి పురుగులు కానీ చిన్న చిన్న దోమలు ఈగలైతే ఇంట్లోకి రాకుండానైతే ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్లో తప్పకుండా చేయడానికి ట్రై చేస్తాను.